హాయ్ అందరికీ నమస్తే, నేను మీ రైతు బిడ్డ సాంబశివరావు. ఈరోజు మనం మిర్చి నారు వద్దకైతే వచ్చాను. మిర్చి నారు పోసిన ఏటికి 8 రోజులు ఈరోజు అయితే గడ్డి అయితే తీయడం జరిగింది. నేను స్ప్రింక్లర్లు అయితే ఏర్పాటు చేయడం జరిగింది ఫ్రెండ్స్. స్ప్రింక్లర్లు ఏ విధంగా ఏర్పాటు చేశానంటే ఒకసారి మీకు పూర్తి వీడియో చూపెడుతున్నాను. మన ఛానల్ని మరోసారి చూస్తున్నట్టయితే లైక్ చేయండి. మీరు కూడా స్ప్రింక్లర్లు పెట్టినట్టయితే ఏ విధంగా పెట్టారో కామెంట్ చేయండి. ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. చూడండి ఫ్రెండ్స్, నేను మోటార్ నుంచి డైరెక్ట్ కనెక్షన్ అయితే తీసుకోవడం జరిగింది పైపుల ద్వారా. అంటే మోటార్ అనేది హై స్పీడ్ వస్తుంది కదా, దాన్ని రివర్స్ ద్వారా తీసుకొని పైపు కనెక్షన్ అయితే వేసుకోవడం జరిగింది. పైపు కనెక్షన్ వేసుకొని దానికి మన ల్యాడర్ పైపులు ఉంటాయి కదా, ల్యాడర్ పైపులు బారుగా పరుచుకోవడం అంటే 2 సార్లకు మధ్య, ఒక సార్లకు మధ్య, ఇట్లా పీజీలకు మధ్య పెట్టుకొని దానికి మన స్ప్రింక్లర్లు మనకు డ్రిప్ ఇరిగేషన్ వారి దగ్గర స్ప్రింక్లర్లు అంటే ఇట్లా నీళ్ళు చిమ్మే స్ప్రింక్లర్లు అనేటివి వాళ్ళ దగ్గర దొరుకుతాయి ఫ్రెండ్స్. మన నల్ల పైపులకు ఇలా కనెక్షన్ వేసుకొని ఇట్లా కనెక్షన్ తీసుకున్న తర్వాత ఆ కనెక్షన్ అనేది మళ్ళీ అదే పైపుకు మనకు ఇట్లా పొడవడానికి వీలుగా ఉండటానికి ఒక చిన్న రంధ్రం వేసుకొని ఆ రంధ్రానికి ఆ పైప్ అనేది గుచ్చుకోవడం జరుగుతుంది. జరిగిన తర్వాత మనకు ఒకేసారి మోటార్ వేసినట్టయితే ఇలా అన్నీ చేసుకొని ఎక్కడెక్కడైతే మనకు సెట్ అవుతాయో చూసుకొని మనం మోటార్ వేసుకోవడం ద్వారా ఏమవుతుందంటే ఈ నీళ్ళు అనేది ఫోర్సుగా ఉండి ఆ స్ప్రింక్లర్ అనేది రౌండ్గా తిరుగుతుంది. నీళ్ళు ఇట్లా ఫోర్స్ వస్తుంది కదా, అది రౌండ్ రౌండ్గా తిప్పడం వల్ల చినుకులు అనేది స్ప్రెడ్ అయ్యి ఇట్లా మిరపనారు పీజులు అనేటివి నానడం జరుగుతుంది. ఇలా చేసుకోవడం వల్ల మనకేంటంటే నీళ్ళు పట్టేటప్పుడు మొక్క అనేది స్పోర్స్ అనేది కిందికి వెళ్లకుండా ఇది చినుకులు అంటే వాన చినుకులు చిన్న జల్లులాగా పడడం వల్ల మనం మిరపనార అనేది వంగిపోకుండా ఉంటుంది. దానికోసం అనేది స్ప్రింక్లర్లు ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది రైతులు. మీరు కూడా మీ చేనులో చేస్తున్నట్టయితే మనకు ఒక లైక్ వేసుకోండి ఫ్రెండ్స్. మీకు స్ప్రింక్లర్ రైతులు చేసే ఒక వాళ్ళ విధానం పద్ధతి అంటే టెక్నాలజీ మారిన కాడి నుంచి ఇంతకుముందు గతంలో ఇలా నీరు మామూలుగా ఇలా పట్టేవారు, కానీ ఇప్పుడు అలా కాదు కాబట్టి ట్రెండ్ మారింది కాబట్టి మేము కూడా నూతన పద్ధతిలోనే కొత్త పద్ధతిలోనే ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మన రైతు విధానాన్ని మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ వేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని తప్పకుండా. మన రైతు వీడియోస్ నేను ఈ గతంలో ఈ గడ్డి ఎలా తీసుకోవాలి, పీజలు ఎలా చేసుకోవాలి, మందు ఏం చల్లుకోవాలి, దీని తర్వాత ఏం మందు వేసుకోవాలనే ప్రతి ఒక్క వీడియో చేస్తున్నాను. మన ఛానల్ నోటిఫికేషన్ ద్వారా పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ ఓకే చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.